దేవుడు మనసు అనే గ్రంథంలోకి వెళ్ళి మనం కొన్ని మాటలు చూసినట్లయితే మత్తయి సువార్త ఆరు మరి ఇరవై మూడు మనం చూసినట్లయితే, నీ కన్ను చెడ్డదైతే నీ దేహం అంతయు చీకటి అయి ఉండును ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ప్రియులారా, మరి చీకటిని గురించి దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. చీకటి అనగానే మరి నరకమని, అది బాధాకరమైనదని మనకందరికీ తెలిసిందే ప్రియులారా. మన దేహానికి కన్ను మరి మన మన దేహానికి దీపము కన్నని, ఆ కన్ను తేటగా ఉంటే మన దేహం అంతా కూడా ఎలుగుమయమై ఉంటుందని, ఆ కన్ను చెడ్డదైతే మన దేహమంతయు కూడా చీకటిమయమై ఉన్నది, ఆ చీకటి ఎంతో గొప్పదని దేవుడి వాక్యం మనకి తెలియజేస్తుంది. మరి అందులో భాగంగానే ప్రియులారా, మరి యోహాను సువార్త తొమ్మిది మనకి ఈ మాటలందరికీ కూడా బాగా పరిచయమే. మరి తొమ్మిది మరి ముప్పై తొమ్మిది మనం చూసినట్లయితే యోహాను సువార్త తొమ్మిది మరి అధ్యాయం తొమ్మిది వచనము ముప్పై తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే ఇక్కడ పుట్టిగుడ్డివాడు కన్నులు మరి యేసు తెరిచినప్పుడు అందులో పరిచర్యలు మరి వారు విశ్వాసం ఉంచలేనప్పుడు మరి దేవుడు మాటలు వారికి ఎంతో బాధాకరంగా అనిపించాయి ప్రియులారా. కానీ వాళ్ళు మరి అంగీకరించలేకపోయారు. మరి మనకి కూడా దేవుడు మాట్లాడినప్పుడు అవి ఎంతో కష్టకరంగానే గాయపరిచినట్లుగానే ఉంటాయి. తప్పక మనం అంగీకరిస్తే ధన్యులు ప్రియులారా. మరి దేవుడు మరి వాళ్ళు నమ్మనప్పుడు వారికి కొన్ని మాటలు తెలియచేస్తున్నాడు. అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచుచున్నవారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి తినని చెప్పెను. ఆయన యొద్దనున్న పరిచర్యలో కొందరు ఈ మాట విని మేమును గుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోయెను, కానీ చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పును. ప్రియులారా, మరి వారు చూడలేదు అంటే పాపం లేకపోయిన కానీ చూస్తున్నామని చెప్పినందుకే మరి మీ పాపము నిలిచి ఉన్నదని దేవుడు మరికి తెలియజేశాడు ప్రియులారా. కాబట్టి మరి యేసుక్రీస్తు వారు చూడని వారికి చూపు దయచేయడానికి కొరకు ఈ లోకంలోకి వచ్చానని, అదే సందర్భంలో.